ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం సాధారణంగా ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని మనం స్థూలంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వాళ్ళకి గురుడు మే నుంచి 5వ స్థానంలోకి వెళ్తాడు. అంటే ఇప్పుడు చతుర్థంలో ఉన్నాడు. మే నుంచి ఆయన పంచమ స్థానంలోకి వెళ్తాడు. శని ఇప్పుడు జన్మరాశిలో ఉన్నాడు, ఆయన 2వ స్థానంలో సంచరిస్తాడు. అలాగే రాహు మే నుంచి 1వ స్థానం అంటే జన్మరాశిలోకి వస్తాడు. కేతు మే నుంచి 7వ స్థానంలోకి సంచరించనున్నాడు. ఈ యొక్క ప్రధానమైన ఈ 4 గ్రహాల యొక్క సంచారం వల్ల మరి కుంభరాశికి చెందిన జాతకులకి మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి శని అంత్య భాగంలో ఉన్నాడు. అంటే లాస్ట్ స్టేజ్ కుంభరాశి వాళ్ళకి. ఈ శని అంత్య భాగంలో ఉన్నాడు, ధనస్థానంలో ఉన్నాడు. అలాగే జన్మరాశిలో రాహు కూడా ఉండటం వల్ల వీళ్ళు ఆవేశపూరిత నిర్ణయాలు చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అనాలోచితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రవర్తించకూడదు. అనాలోచిత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించి మాట్లాడాలి. ఏం మాట్లాడుతున్నారో తెలుసుకుని మాట్లాడాలి. ఏదో నోటికొచ్చింది ఏది కూడా మీరు మాట్లాడకూడదు. మీరు ఎదుటివారితో మాట్లాడకపోతే ఖచ్చితంగా మౌనంగా ఉండిపోండి, అక్కడితో సమస్య వదిలిపోతుంది. అయితే మాట్లాడేటప్పుడు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా సంయమనం పాటించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఒత్తిడి అనేది ఉంటుంది డెఫినెట్గా. కుటుంబ పరంగా, ఆదాయపరంగా, ధనపరంగా ఒత్తిడి అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా ఒత్తిడి ఉన్నా కూడా మీరు శ్రద్ధతో కష్టపడి గనక మీరు మీ యొక్క కృషి చేస్తే కనుక ఖచ్చితంగా ఆ సమస్యలన్నింటి నుంచి కూడా మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాళ్ళు పట్టుదల విడిచిపెట్టకుండా మీరు ప్రయత్నం చేయాలి. అలా చేస్తే కనుక మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. అలాగే విద్యార్థులు కూడా కష్టపడి చదువుకోవాలి, శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏకాగ్రత పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్త్రీలు, ఈ రాశికి చెందిన స్త్రీలు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆవేశపూరితమైన నిర్ణయాలు చేయకూడదు. గొడవలకి, ఘర్షణలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా కుటుంబ సభ్యులతో కూడా మీరు ఎంత సంయమనంతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులు సాధ్యమైనంత వరకు అప్పులకి దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎవరికి కూడా మీరు డబ్బు అప్పు ఇవ్వకండి, మీరు డబ్బు తీసుకోకండి. డబ్బు అప్పు ఇవ్వద్దు, డబ్బు తీసుకోవద్దు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఇలాంటి పరిస్థితి కనుక ఉంటే, అంటే ఇలాంటి వ్యవహారంతో కనుక మీరు నడిస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాజకీయ నాయకులు కానీ లేకపోతే రైతులు కానీ వీళ్ళంతా కూడా మీరు కొంచెం ఏ నిర్ణయం తీసుకున్నా, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. ఆచితూచి మీరు నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మిగతా విషయాల్లో మాత్రం కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా సానుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి శని చివరి దశలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి, కుటుంబ స్థానంలో ఉన్నాడు, ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఆ కుటుంబ స్థానం మీద, ధనస్థానం మీద కొంచెం ఎంతో కొంత ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది, ఎంతో కొంత ఒత్తిడి పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు చిత్తశుద్ధితో కనుక మీ పనులు కనుక చేసుకుంటూ పోతే కనుక చాలా వరకు మేలు జరుగుతుంది. దీనికి తోడు మరి ఇన్ని సమస్యలు ఉన్నాయి కదండి, మాకు ఇంకా అన్ని కష్టాలంటే అలాగనుకోవద్దు. ఎందుకంటే మన పూర్వీకులు, మన మునులు కానీ ఋషులు కానీ మన ప్రతి సమస్యకు ఒక పరిష్కారాన్ని సూచించారు. ప్రతి సమస్యకి ఎలాంటి సమస్య అయినా దానికి ఒక చిక్కుముడిని విడగొట్టుకోవడానికి ఒక పరిష్కారాన్ని చూపించారు. ఆ పరిష్కారాలు కనుక మనం కనుక చేయగలిగితే కనుక చాలా వరకు సమస్యల నుంచి మనం బయటపడటానికి, చాలా వరకు కష్టాల నుంచి బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి కుంభరాశి వాళ్ళు మరి గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీరు పఠించటం చాలా వరకు మేలు చేస్తుంది. దక్షిణామూర్తి అంటే ఆ పరమేశ్వరుడే, శివుడే. ఆయన్ని ప్రార్థించండి, ఆయన్ని స్తుతించండి, ఆయనకి ఆరాధన చేయండి. ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణలు చేయండి, దీపారాధన వెలిగించండి. ఖచ్చితంగా కూడా మీకు ఆ గురువు యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అలాగే గురువులకు సంబంధించిన ఆలయాల్ని తరచుగా సందర్శించటం. మీరు ఎవరైతే గురువులుగా భావిస్తున్నారో దత్తాత్రేయుడు కానీ, షిరిడి సాయినాథుడు కానీ, ఇలా ఎవరైతే మీరు గురువులుగా భావిస్తున్నారో వాళ్ళ ఆలయాలను మీరు తరచుగా సందర్శిస్తూ ఉండండి. అలాగే దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని కూడా మీరు పఠించటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు ఖచ్చితంగా నవగ్రహాలయాల్లో మీరు సేవ ఆలయాలకు వెళ్ళినప్పుడు నవగ్రహాలయం సపరేట్గా ఉంటుంది. అందువల్ల చాలామంది ఏం చేస్తారంటే ప్రధానమైన దేవుణ్ణి మీరు దర్శనం చేసుకుని వాళ్ళు బయటకు వచ్చేస్తూ ఉంటారు చాలామంది చేసే పని. కాకపోతే మనకి మన యొక్క జాతకాన్ని నడిపించేదే మన గ్రహాలు కాబట్టి ఆ నవగ్రహాలయంలో నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఈ నవగ్రహాలయంలో ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా వరకు ఆ గ్రహ శాంతి కలుగుతుంది. ఈ గ్రహ శాంతి కలిగి సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని మరి కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ ఫిబ్రవరి నెలలో మాత్రం కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్, అంటే మధ్యస్థంగా ఉండటానికి, మిశ్రమ ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం అయితే బాగా పెరుగుతుంది, బాకీలు వసూలు అవుతాయి. అయితే కొంచెం అధికార ఒత్తిడి, మీరు చేస్తున్న పనుల్లో, ఉద్యోగంలో కానీ ఒత్తిడి అనేది పెరుగుతుంది. అలాగే మీ యొక్క సోదరులతో కూడా భేదాభిప్రాయాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఈ నెలలో మీరు ఇంట్లో శుభకార్యాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఇష్టమైన వారితో విహారయాత్రలు కానీ, విందు వినోద కార్యక్రమాల్లో కానీ మీరు ఎక్కువగా పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆత్మీయులకు కూడా మీరు సహాయ సహకారాలు అందించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ధన వ్యయం మాత్రం, ఖర్చులు మాత్రం అధికంగా ఉంటాయి. అందువలన ఖర్చులను మాత్రం అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా నేను చెప్పినట్టుగా ఆ యొక్క దేవతల యొక్క స్తోత్రం పట్టణం కానీ, పూజలు కానీ మీరు చేస్తే చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.